Hi friends, welcome to my channel Rkkumar farms. Friends, మనం ఫార్మింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కోళ్ళ ఫామ్ కావచ్చు, అది ఎనీ ఫామ్, ఏ ఫామ్ అయినా స్టార్ట్ చేసేటప్పుడు డాగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది ఎందుకు పెంచుకోవాలి, దానివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటి అయితే ఈ వీడియోలో చెప్తాను, వినండి. సో ఇప్పుడు దాకా మా ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే మన కోళ్ళ ఫామ్కి అయితే ఖచ్చితంగా డాగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన ఫామ్లో అయితే మనం ఇప్పుడు చూస్తుంటాం అనమాట, ఒకటి రెండు పాములు, అలాగే పంది కుక్కలు, ఎలుకలు, ఇతర కుక్కలు మన కోడి పిల్లల్ని చంపేయడం ఇలాంటివి చూస్తుంటాం అనమాట. కాకులు ఇలాంటివి అయితే మనం ఎన్నో చూస్తుంటాం అనమాట, రోగాల విషయం కాకుండా. సో డాగ్ అనేది అయితే మనం చూసేది చాలా తక్కువ అండి, ఒకటి రెండే చూస్తుంటాం. అవి దాంకో ఉన్నప్పుడు లేకపోతే అవి రాయి కింద అలా ఉంటప్పుడు అయితే మనం చూడలేము అనమాట. మరి అంతగా మన మన కంటికి కనబడితేనైతే మనం చూసి మనం కనిపెట్టగలుగుతాం. సో డాగ్ అయితే ఖచ్చితంగా అది వాసన బట్టి అది చంపకపోయినా మనకైతే ఇంటిమేషన్ అయితే ఇస్తుంది అనమాట, ఇక్కడైతే ఏదో ఉందని. అది రెండో విషయం అండి. మనం ఇప్పుడైతే చూస్తూ ఉండో కోళ్ళు కూడా ప్రైస్ అనేది ఎక్కువ ఉన్నాయి, అలాగే దొంగతనాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. మనమైతే డాగ్ పెంచుకోవడం వల్ల ఖచ్చితంగా అయితే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇందుకైతే ఖచ్చితంగా డాగ్ అయితే పెంచుకోవాలండి. ఇది జాతి కుక్కలే పెంచుకోవాలనే రూల్ ఏం లేదండి. మన ఈది కుక్కలు అయితే అసలు వాటికున్నంత ఇమ్యూనిటీ పవర్, వాటికున్నంత అగ్రెసివ్ మన జాతి కుక్కలకు కూడా రావు ఫ్రెండ్స్. సో ఈది కుక్కలైనా మీకు బడ్జెట్, అసలు మాకు బడ్జెట్లో డాగ్ అవసరం లేదంటే రెండు ఈది కుక్కలు పెంచుకోవడం చాలా మంచిదండి. వాటికి అసలు పెద్దగా జబ్బులు కూడా పెద్దగా రావు అనమాట. లేదు మాకు సైడ్ ఇన్కమ్గా ఇది కూడా వస్తుందంటే తక్కువ మెయింటెనెన్స్లోనే చాలా కుక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తెచ్చాను డాబర్ మ్యాను. సో ఇది ఇది ఇందులో కనబడుతుంది కదా, అది డాబర్ మ్యాన్ ఫ్రెండ్స్. డాబర్ మ్యాన్ కావచ్చు, మొదలు, అలాగే గ్రేహౌడు, ఇవైతే చాలా మెయింటెనెన్స్, చాలా ఫీడ్ ఖర్చు అనేది చాలా తగ్గుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇవి అయితే బాగా అగ్రెసివ్గా ఉంటాయి తోటల్లో ఉండేదానికి. సో ఈ పెంచుకోవడం చాలా మేలు ఫ్రెండ్స్. నా దగ్గర ఉన్నది కదా ఇది డాబర్ మ్యాన్ ఫ్రెండ్స్. ఇదైతే నేను టూ మంత్స్ పప్పి అయితే తీసుకున్నాను. అది చూడండి అసలు చాలా అగ్రెసివ్ ఎలా ఉన్నదో. అది అది ఇప్పటికీ చాలా పందికుక్కలు కానీ పాములు ఎన్నో చంపేసింది ఫ్రెండ్స్ అది. సో ఇలాంటి కుక్కలు ఉండడం వల్ల మన ఫామ్ మన ఫార్మింగు చాలా మనకి తెలియని చాలా డెవలప్ అయితే అవుతుంది. ఇవన్నీ ఉండడం వల్ల మనకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది అనమాట. మనం ఇంకా ఫార్మింగ్ డెవలప్ చేయాలా అనేది ఇవి వింటే మనకి ఇంకా కూడా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో ఇదే ఫ్రెండ్స్, నేనైతే దీన్ని అయితే లా ఎనిమిది వందలకైతే మా ట్రాన్స్పోర్ట్ ఖర్చులతో మొత్తం ఎనిమిది వేల ఐదు వందలకైతే తీసుకున్నాను ఫ్రెండ్స్ ఈ డాగ్ని చిన్నపిల్లప్పుడు. సో ఇంకా తక్కువలో ఉన్నాయా లేవా, లేకపోతే నేను తీసుకునేది రీజనబుల్ ప్రైస్ అన్నా అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలపండి ఫ్రెండ్స్. లేదు ఇంకా తక్కువలో కూడా కుక్కలు ఉన్నాయి అనేది అయితే కామెంట్ రూపంలో చెప్పండి. అటువంటి ఏ ఎంబ్రాయిడర్స్ ఉన్నాయి ఇంకా తక్కువలో కూడా, ఏ పదివేల లోపల లేకపోతే ఇంకా ఐదు వేలు ఐదు వేలలో కూడా ఏమన్నా బ్రీడర్లు ఉన్నాయా ఏమన్నా చెప్పండి ఫ్రెండ్స్. మీరు చెప్పడం వల్ల ఇంకో కొత్తగా బిగినర్స్, నేను చెప్పేటివి ఎక్కువ బిగినర్స్కేనండి ఎక్కువ యూజ్ అవుతుంది. మీరే ఎక్కువ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మా ఛానల్ని. నేను చేసే నా అనుభవాలు అలాగే నేను చేసే మిస్టేక్స్ ఇవే నేను ఎక్కువ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరైతే ఖచ్చితంగా మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో ఇంకా తక్కువలో ఏమైనా డాగ్స్ ఏమైనా ఉన్నాయా ఏమైనా ప్రైజ్లో కామెంట్ రూపంలో అయితే తెలపండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ చాలామంది చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది ఫామ్ వాళ్ళు ఏం చేస్తారంటే సేల్స్, బ్రీడర్సు, సెలక్షన్లు వీటి గురించి చెప్తుంటారు అనమాట. ఈ వాటికన్నా ఎంతో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అవి ఎంత ఉన్నా మనం సేఫ్టీ లేకపోతే ఎంత చేసుకున్నా వేస్టే కదా. ఇప్పుడు నేను చూడండి త్రీ టైమ్స్ తెచ్చాను కదా, త్రీ టైమ్స్ వన్ టైం ఏమో మొన్న చనిపోయినాయి, త్రీ టైమ్స్ పిల్లలు అయితే అంటే కుక్కలకి అలాగే పిల్లలకి చనిపోవడం జరిగింది. వాటికి సెలక్షన్ కన్నా ముందు మనకు సేఫ్టీ ముఖ్యం ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే డాగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఫార్మింగ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈది కుక్కలైనా సరే రెండు కుక్కలు అనేది మంచి కుక్కలు ఎంచుకొని ఖచ్చితంగా సేఫ్టీ ఖచ్చితంగా పెంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనబడుతుంది కదా డాబర్ మ్యాన్, అసలు దాన్ని అగ్రెసివ్ చూడండి అనమాట. దాని వాయిస్ అది కొద్దిగా ట్రైనింగ్ అనేది ఇచ్చున్నాం దానికి, అసలు అది అగ్రెసివ్ ఒకసారి చూడండి friends. Julie good down, yes good, sit, no sit, very good, down, very good, speak, good నాన్న, గుడ్ నా, speak, very good, no down, no down, very good, yes, sit, Baba speak. Friends చూశారు కదా మా జూలీ పర్ఫార్మెన్స్. మా జూలీ పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో. ఈ వీడియో మా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మా ఛానల్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.